శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు పదహైదవ అధ్యాయము గ్రంథ సమాప్తి నూట ఇరవై నాలుగవ కందార్థము. సాధుల లోపల నుత్తమ సాధులు పరిపూర్ణ బోధ సాధులు సుమ్మి సాధుల చేతను బోధను సాధారణముగను నెరిగి సాధించవలేను మదిలో నిపుడు సాధించవలేను. సోదా మేదల చేత వాద భేదములుడిగి వేదాంతార్థాతీత వేతులైలలోన సాధించవలేను మదిలో నిపుడు సాధించవలేను. సాధుల లోపల నుత్తమ సాధులు పరిపూర్ణ బోధ సాధులు సుమ్మి. అంటే ఇక్కడ మనకి పెద్దలైనటువంటి సాధులు గురువులు అందరూ ఒకే విధంగా ఉంటారు. కానీ ఈ సాధువులు గురువుల్లో కూడా ఇందులో అధములు మధ్యములు ఉత్తములు అనేటువంటి వారు కూడా ఉంటారా అని మనకి సందేహం రావచ్చు. ఇక్కడ ఆధ్యాత్మిక విద్యలో ప్రయాణిస్తూ ఉండే వాళ్ళల్లో కొంతమంది ఏం చేస్తారంటే ఒక పావు భాగం మాత్రం నేర్చుకొని ఉంటారు, ఇంకొంతమంది అర్ధ భాగం నేర్చుకొని ఉంటారు, మరికొంతమంది పూర్తిగా నేర్చుకొని సంశయం రహితమై ఉంటారు. ఇది ఎట్లా అంటే మనందరికి కూడా అనుభవంలో ఉంటుంది. కొంతమంది భక్తి మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు, మరికొంతమంది ధ్యానము, యోగము, తపస్సులు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు, పులిదండాలు, ఇక తలనీలాలు ఇవ్వడము, ఇట్లా అనేక రకాల మార్గాల్ని ఎంచుకుంటుంటారు. ఈ విధంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఒక ఆచారాన్ని పెట్టుకొని దాన్ని అనుసరిస్తూ ఆచరిస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు ఆచరించేటువంటి మార్గంలో కూడా వాళ్ళకి నిలకడ స్థితి కుదరకుండా ఇంకా ఏదో గొప్పదైనటువంటి విద్య ఒకటి ఉంది, దాన్ని మనం నేర్చుకోవాలని కూడా వాళ్ళు పై స్థాయిలో ఆలోచిస్తుంటారు. మరికొంతమంది బావిలో కప్పలాగా మేము ఆచరించేదే సరైన మార్గం అని దాంట్లో నుంచి బయటపడకుండా ఆ యొక్క మార్గంలోనే ఉంటారు.
ఇందులో కూడా కొంత తెలివైన వారు పెద్దల దగ్గర ఇంకా ఏదో గొప్ప విషయాల్ని నేర్చుకోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆధ్యాత్మిక విద్యలో ముందు ముందుకి ప్రయాణిస్తూ పెద్దల ద్వారా అన్ని విషయాల గురించి అడిగి క్షుణ్ణంగా తెలుసుకొని సత్యమైనది ఏది, అసత్యమైనది ఏది, మనము దేనిని అనుసరించాలి, దేనిని ఆచరించాలని చక్కగా తెలుసుకోవాలి. ఈ విధంగా అన్ని విషయాల గురించి పెద్దల ద్వారా అడిగి తెలుసుకొని సరైన మార్గం ఏది అని కనుక్కొని దానిని అనుసరిస్తూ ఆచరించే వాళ్ళే పరిపూర్ణ గురువులు. ఈ పరిపూర్ణ గురువులని ఉత్తమమైన సాధువులని చెప్పడం కూడా జరిగింది. మరి ఈ పరిపూర్ణ బోధ కన్నా గొప్ప బోధ లేదా, ఈ గురువుల కన్నా ఉత్తమమైనటువంటి గురువులు లేరా అని అంటే, ఈ పరిపూర్ణ బోధ తెలుసుకున్న తర్వాత ఇక తెలుసుకోవాల్సింది ఏదీ లేదు అనేది మనకు తెలుస్తుంది. ఇక్కడ ఎవరైతే నేను తెలుసుకున్నాను అంటారో ఆ తెలుసుకున్నటువంటి వాడే లేడు అనేది తెలుస్తుంది. అందువల్ల దీనికన్నా గొప్ప బోధ ఒకటి ఉందా అని అంటే అని చెప్పడానికి కూడా మాటే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పరిపూర్ణ గురువుని చేరి కేవలము విచారణ ద్వారా సత్యమైనటువంటి పరిపూర్ణమును ఎరిగి ఇదే సత్యమైన పరమార్థం అని తెలుసుకొని ఇక గొప్ప కొంచెం అనేటువంటి భేదభావాలు లేకుండా ప్రతినిత్యము కూడా గురుసేవ చేసుకుంటూ మిగిలిన శేష జీవితాన్ని అంతా కూడా గురువుకి ఇచ్చినటువంటి మాట మీద నిలబడి గురు కార్యక్రమాల్ని జరుపుతూ గురువు ఇచ్చిన సూచనని మర్చిపోకుండా సాధించుకోమని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వరరావు దత్త స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.